రెండవ పుస్తకము నిర్గమకాండము యొక్క వివరణ. ఉద్దేశము: ఐగుప్తులోని ఇశ్రాయేలీయులు బానిసత్వము నుండి విడిపింపబడుట మరియు వారు ఒక దేశముగా ప్రబలుటను గురించినది. గ్రంథకర్త మోషే. కాలము సుమారు ఆదికాండ గ్రంథ కాలములోనే క్రీస్తు పూర్వము వెయ్యిన్ని నాలుగు వందల ఎనభై వెయ్యిన్ని నాలుగు వందల పది మధ్య కాలములో రచించబడిన గ్రంథం. రచించిన స్థలము ఇశ్రాయేలీయులు అరణ్య ప్రాంతము గుండా పయనించు సమయములో సీనాయి సమతల భూభాగమునందు. గత చరిత్ర: ఐగుప్తు దేశమునందు అనుకూల కాల వ్యవస్థయందు జీవించిన ఇశ్రాయేలీయులు ఇప్పుడు దాస్యమునందున్నారు. దేవుడు వీరి బానిసత్వము నుండి విడుదల దయచేయుచున్నాడు. ఐగుప్తు దాస్యములో నుండి విడుదల. ప్రాముఖ్య వచనములు: మూడవ అధ్యాయము ఏడవ వచనము నుండి పది వచనములు. ప్రాముఖ్యులు: మోషే, మిర్యాము, ఫరో, ఫరో ప్రజలు, యిత్రో, అహరోను, యెహోషువ, బెసలేలు, కాలేబు. ప్రముఖ స్థలములు: ఐగుప్తు, గోషెను, నైలు నది, మిద్యాను, ఎర్ర సముద్రము, సీనాయి సమతల భూమి, సీనాయి పర్వతము. గ్రంథ విశిష్టత: పాత నిబంధన గ్రంథములోని అన్ని గ్రంథముల కన్నా అధికమైన అద్భుతముల లిఖించబడియున్న గ్రంథము ఇది. పది ఆజ్ఞలు ఈ గ్రంథము యొక్క ప్రాముఖ్యాంశము. సమకాలిక చరిత్ర: క్రీస్తుకు పూర్వము వెయ్యిన్ని ఏడు వందల పది నుండి వెయ్యిన్ని ఐదు వందల డెబ్బై వరకున్న మధ్యకాలము నూట నలభై సంవత్సరములు. ఐగుప్తు దేశమును పాలించిన రాజులు, ప్రభువులు హిక్సోసు వంశపు వారుగా పరిగణింపబడు భూరాజులు. అన్యదేశీయులుగా ఉండిరి. తూర్పు పాశ్చాత్య దేశమైన కనాను, సిరియా దేశస్థులైన వీరు బలవంతులు, యుద్ధప్రియులు.
ఈ హిక్సోషీయులు అన్యులైనందున అన్యులతోనే సహవాసము కలిగి ఉండిరి. వీరిలో ప్రాముఖ్యుడైన అపోపి అనే రాజు ఫరో వీరి నాగరికతకు తగిన రీతిగానే అన్యుడుగా ఎంచబడిన యోసేపును అధిపతిగా చేసి ఐగుప్తు దేశములోని ఫలవంతమైన గోషేనును ఐగుప్తీయులకు నివాస స్థలముగా ఇచ్చెను. ఈ హిక్సోసు ఫరోలు ఆ దేశస్థులైన ఐగుప్తీయుల ఎడల నిర్దయతో అనార అనాగరికముగా ప్రవర్తించారు. రక్త ప్రవాహము ద్వారా వీరు అధికారములోనికి ప్రవేశించారు. వారు స్వదేశీయులైన జనాంగమును శ్రమల పాలు చేసెడివారు. ఐగుప్తు దేశములోని స్త్రీలను పిల్లలను హింసించి పట్టణములను పాడు చేసి దేవాలయములను పడగొట్టి అగ్నిచేత వారిని దహించి వేసేవారు. ఇటువంటి శ్రమలను అనేక దినములు సహించిన ఐగుప్తీయులు వారి దేశములో కలహములను రేపి అధికారమును ప్రజలే చేజిక్కించుకొనిరి. ఈ విధముగా ప్రజలే ఫరోలను నిర్ణయించిరి. హిక్సోసు వారిపై ఐగుప్తీయులకు ఉన్న పగకు నిరపరాధులైన ఇశ్రాయేలీయులు బలయ్యారు. ఇశ్రాయేలు జనాంగము శక్తి నొంది అభివృద్ధి నొందుచున్నందున ఐగుప్తీయులు వీరు తమకు విరోధముగా రావచ్చునేమో అని తలంచి తప్పుగా భావించి ఈ విధముగా వారిని బాధించెడివారు. వీరు దేశమునకు కరువు వచ్చునని భావించి అక్కడ నివసించే ప్రజలు ఇరవై లక్షల కంటే ఎక్కువ మంది అన్యులని భావించి దేశాన్ని సంరక్షించుటకై కరువు నుండి తప్పించుకొనుటకై ఆహార వస్తువులను ధాన్యాదు ధాన్యములను నిలువ చేయుటకై పెద్ద పెద్ద గదులు నిర్మాణించుటకు తీర్మానించిరి. ఈ పని పూర్తి చేయుటకు కావలసిన ఇటుకలు చేయుటకు లక్షల కొలది పనివారు కావలసి వచ్చెను. ఈ పని ప్రారంభించుటకు బానిసలుగా జనసంఖ్య బలాభివృద్ధి పొందుచున్న ఇశ్రాయేలీయులపై వీరు దాస్యనుంచిరి. ఐగుప్తు ఫరో దృష్టి ఇశ్రాయేలుపై పడినందున అప్పటి నుండి ఇశ్రాయేలీయులకు శ్రమల కాలము ప్రారంభమైనది. యోసేపు పేరు ద్వారా సుకుమార జీవనమును గడుపుచున్న ఇశ్రాయేలీయులు బానిస బ్రతుకునకు దాస్యముగా లొంగిపోయిరి. కఠినమైన పనిలో వీరిని బాధించి పితోము రామెసెసను ఆహార ధాన్యములు నిల్వచేయు ధాన్యాగారములను పట్టణములను కట్టిరి. అప్పటి నుండి కఠినమైన పనులలో ఇటుకల పని, కట్టడ పని వీరికి బహు కఠినమాయెను. అవి వారికి భరించలేని భారమైపోయెను. హిక్సోసు ఫరోల ప్రీతికరమైన ప్రజలు కఠినమైన బానిసలుగా పనిచేయుట తట్టుకోలేకపోయిరి. అన్య జనములలో అన్య దేశములో ప్రవచన రీతిగా తాము చేయుచున్న వెట్టి పనులను బట్టి వారు నిట్టూర్పులు విడిచిరి. వారి నిట్టూర్పులు దేవుని చెవిని చేరినవి. ఇశ్రాయేలీయుల బానిసత్వము దేవుని అనాది సంకల్పములో ఒక భాగమని ఐగుప్తు ఫరో గ్రహించలేకపోయెను. నిర్ణయకాలము వచ్చు వరకు అనేక శ్రమానుభవముల తర్వాతనే ఐగుప్తు ఫరోలు వారికి విడుదల దయచేసిరి. మోషే నాయకత్వములో క్రీస్తు పూర్వము వెయ్యిన్ని నాలుగు వందల నలభై ఆరులో విడిపింపబడిన పావురముల వలె వాగ్దాన భూమికి యాత్రికులైరి. దీనినే నిర్గమమందురు. భాగములు. మొదటి భాగము రక్షకుడైన మోషే, మొదటి అధ్యాయం మొదటి వచనము నుండి నాలుగవ అధ్యాయము ముప్పై ఒకటవ వచనం వరకు. రెండవ భాగము ఫరోతో జరిగిన యుద్ధకాండ, ఐదవ అధ్యాయము మొదటి వచనము నుండి పదమూడవ అధ్యాయము పంతొమ్మిదవ వచనము వరకు. మూడవ భాగము ఐగుప్తు నుండి సీనాయి పర్వతము వరకు, పదమూడవ అధ్యాయము ఇరవైవ వచనము నుండి పంతొమ్మిదవ అధ్యాయము రెండవ వచనముల వరకు. నాలుగు నిబంధన నెరవేరు కాలము, పంతొమ్మిదవ అధ్యాయము మూడవ వచనము నుండి ఇరవై నాలుగవ అధ్యాయము ఎనిమిదవ వచనము వరకు. ఐదవ భాగము దేవుని ఆరాధించుటకు ప్రత్యక్షపు గుడారములు, ఇరవై నాలుగవ అధ్యాయము తొమ్మిదవ వచనము నుండి నలభై అధ్యాయము ముప్పై ఎనిమిది వచనముల వరకు. కొన్ని సంఖ్యా వివరములు. పరిశుద్ధ గ్రంథములో రెండవ గ్రంథము నిర్గమకాండము, అధ్యాయములు నలభై, వచనములు వెయ్యిన్ని రెండు వందల పదమూడు, చరిత్రాత్మక వచనములు వెయ్యిన్ని ఎనభై తొమ్మిది, నెరవేరిన ప్రవచనములు నూట ఇరవై తొమ్మిది, నెరవేరనివి రెండు, ప్రశ్నలు యాభై ఎనిమిది, దేవుని సందేశములు డెబ్బై మూడు, ఆజ్ఞలు ఎనిమిది వందల ఇరవై ఏడు, హెచ్చరికలు రెండు వందల నలభై, వాగ్దానములు ఇరవై ఎనిమిది, మోషే ద్వారా చేయబడిన అద్భుతములు ముప్పై ఐదుతో కలిపి అద్భుతములు నలభై రెండు. God bless you.